1 2 3.
Medaram సమ్మక్క సారలమ్మకు జాతరకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సమ్మక్క అమ్మవారి వద్ద వారు పూజా అదేవిధంగా సమ్మక్క సారలమ్మకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నరేందర్ రెడ్డి గారు ముఖ్య సలహాదారులు, వారికి స్వాగతం, సుస్వాగతం. డోర్నకల్ శాసనసభ్యులు శ్రీ రామచంద్ర నాయక్ గారు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా అమ్మవార్ల దర్శనానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రతినిధులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము.
శ్రీ medaram సమ్మక్క సారలమ్మకు జాతరకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ములుగు జిల్లా పూర్తి యంత్రాంగం ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌలభ్యం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి వర్యుల వారి యొక్క పూర్తి సహకారంతో ఇక్కడ అన్ని కార్యక్రమాలు చక్కగా జరిగేలా చూసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.